ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య కృప, కనికరము, క్షేమము ఈ దినమంతయు తోడైండునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కొండలతో మాట్లాడుడి. మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. For verily I say unto you that whosoever shall say unto this mountain, be thou removed and be thou cast into the sea, and shall not doubt in his heart, but shall believe that those things which he saith shall come to pass, he shall have whatsoever he saith. Hallelujah. ఈ వాగ్దానము చాలా ప్రాముఖ్యమైనది. ఈ వాగ్దానమును నేను ధ్యానించటం బట్టి ఒకప్పుడు నా భార్యకు ఉద్యోగం లేక చాలా ఆర్థికంగా మేము కొన్ని సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు నేను ఎంతో ప్రార్థన చేశాను. ఎన్నో ప్రార్థనలు ఆమె కోసం ప్రార్థన చేసి ప్రార్థన చేసి, ప్రభువా నాకు ఏదన్నా జవాబు ఇవ్వు ప్రభువా, నేను నా భార్య ఉద్యోగం నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను ప్రభు, ఇంకా ద్వారములు తెరవబడలేదు కనుక నాకు ఏదైనా వాగ్దానం ఇవ్వ ప్రభువా అని నేను ఆయన అడిగినప్పుడు దేవుడు నాకు మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం ఇచ్చాడు. ప్రియులారా, ఈ వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ఈ వాక్యము ప్రాముఖ్యమైనదని నేను చెప్తున్నానంటే, ఈ వాక్యము ద్వారా నా భార్య జీవితంలో ఒక గొప్ప ఉద్యోగం నేను పొందుకున్నది. ఇక్కడ మీరు గనక చూచినట్లయితే, ఎవడైనాను ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పాలి. హల్లెలూయా. నీ జీవితంలో ఎలాంటి సమస్యలున్నా, అవి కొండలను తలపించిన సమస్యలైనా కావచ్చు, ఎలాంటి సమస్యలైనా కావచ్చు, నువ్వు ఆ సమస్యలను చూసి కృంగిపోకూడదు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఆ సమస్యతో మాట్లాడమంటుంది. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఈ ఉదయకాల సమయమున ఈ వాక్యమును ధ్యానిస్తున్న నీవు నీకు సమస్యలు ఏవైతున్నాయో వాటితో మాట్లాడడం నేను నేర్చుకోవాలి. ఎప్పుడైతే నువ్వు మాట్లాడడం నేర్చుకుంటావో ఆ సమస్యలన్నీ నీకు లోబడతాయి. నేను నా భార్యకు ఉద్యోగం లేనప్పుడు నేను ఈ వాగ్దానమును ఎత్తిపెట్టి నేను ప్రార్థన చేశాను. ఏమని ప్రార్థన చేశానంటే, కొండ, ఏ కొండ ఇది? ఇప్పుడు అప్పులు ఉన్నాయనుకో, అది అప్పులనే కొండ. అనారోగ్యం ఉందంటే అది అనారోగ్యం అనే కొండ. ఇప్పుడు నా భార్యకు ఉద్యోగం లేదు కాబట్టి అది నిరుద్యోగం అనే కొండ. కనుక నేనేం ప్రార్థన చేశానంటే, మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం ప్రకారంగా నా భార్య జీవితంలో నా నిరుద్యోగం అనే కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక అని రోజు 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 నేను ప్రార్థన చేశాను. ప్రియులారా, మీరు నమ్మండి, 3 రోజుల్లోగా ఇంటర్వ్యూ అవ్వడమే కాకుండా జాబ్ కూడా వచ్చింది. హల్లెలూయా. కనుక ఈరోజు నా భార్య సునంద జీవితంలో చేసిన అద్భుతమును కూడా మీ జీవితంలో కూడా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు చేయవలసింది ఏంటంటే ఒక వాగ్దానాన్ని తీసుకుని దానితో మాట్లాడాలి. ప్రియులారా, ఈరోజు అనేక మంది జీవితాల్లో అప్పులు అనేవి భయంకరమైన కొండలుగా ఉన్నాయి. అవి కరిగిపోవడం లేదు. కరిగిపోవాలంటే నువ్వు మాట్లాడాలి, వాగ్దానం తీసుకుని మాట్లాడాలి. ఇదిగో నా జీవితంలో ఉన్న ఈ అప్పులనే కొండ, ఈ వడ్డీలనే కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది దౌ షల్ సే, అంటే మాట్లాడమంటుంది, కొండలతో మాట్లాడమంటుంది, సముద్రాలతో మాట్లాడమంటుంది, ప్రతి దానితో మాట్లాడమంటుంది. ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి నీ హృదయంలో సందేహించకుండానట్లయితే ఆ కార్యం జరుగుతుందంట. కనుక ప్రియకుమారుడు కుమార్తె, నీకు ఒక శుభవార్త. ఎలాంటి కొండ నీ జీవితంలో ఉన్నదో, గొడ్రాలనే కొండ ఉన్నదా, నువ్వు మాట్లాడడం నేర్చుకో. గొడ్రాలనే కొండ నా జీవితంలో ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. వివాహం జరగడం లేదా, ఏకాంగులుగా ఉన్నావా, ఇంకా సంసారులుగా దీవించబడలేదా, కనుక నువ్వు ప్రార్థన చేయాలి. మార్కు సువార్త 11:23 ప్రకారంగా ఏకాంగులుగా ఉన్న నేను సంసారిగా మార్చబడుదును గాక. ఏదైతే నాకు వివాహం ఆలస్యం అవుతుందో, ఏదైతే ఉద్యోగం ఆలస్యం అవుతుందో, ఏదైతే సమృద్ధి ఆలస్యం అవుతుందో, ఏదైతే ఆరోగ్యం ఆలస్యం అవుతుందో, ఏదైతే రావాల్సిన ఘనతలు ఆలస్యం అవుతున్నాయో, ఏదైతే ప్రమోషన్లు రావడం ఆలస్యం అవుతున్నాయో, ఇవన్నీ కొండలు. ఈ కొండలతో నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దానమును ధ్యానిస్తున్న నీవు, ఈ వాక్యమును వింటున్న నీవు, నీ జీవితంలో ఏ కొండ అయితే ఉన్నదో, కొంతమంది జీవితంలో అవమానములనే కొండ ఉండొచ్చు. అత్తమామలను బట్టి కానీ ఇరుగు పొరుగు వారిని బట్టి అవమానాలు పొందుతున్నాము ప్రతిరోజు. నేను ప్రభువా ఎందుకయ్యా నన్ను ఈ గృహంలో కోడలుగా పంపించావని వారు నీకు కొండగా ఉన్నారేమో, ఒక భారముగా ఉన్నారేమో. నువ్వేం ప్రార్థన చేయాలంటే, ప్రభువా ఇదిగోనైనా నా అత్తమామలు నాకు ఒక కొండ వలె ఉన్నారు ప్రభువా, వారి హృదయాలు మార్చబడును గాక, వారి తలంపులు మార్చబడును గాక, వారికి నా ఎడల ప్రేమ కలుగును గాక అని నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో, ఎలాంటి బండ హృదయమైనా, ఎలాంటి కొండ హృదయమైన, మారిన హృదయాలు కూడా అద్భుత రీతిగా మార్చబడతాయి. కనుక ప్రియకుమారుడ కుమార్తె, నువ్వు ఈ దినము నుంచి మాట్లాడడం నేర్చుకో. ఏదైనా కావచ్చు, నీకు ఏదైనా ప్రమోషన్ ఆగిపోయిందా, ప్రమోషన్ ఎవరైనా ఆపివేయిస్తుంది. నీ జీవితంలో నీకు ఉద్యోగంలో చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను బ్రదర్, ఇంకా ప్రమోషన్ లేదు, ఇంకా ప్రమోషన్. ఎస్, నీకు ప్రమోషన్ రాకుండా ఎవరో ఒకరు కొండలాగా నీకు అడ్డుపడుతున్నారు. ఆ యొక్క వాగ్దానాన్ని పొందుకోకుండా, ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చకుండా ఎవరో అడ్డుపడుతున్నారు. కనుక అది నెరవేర్చబడాలంటే ఆ వ్యక్తులు జరిగిపోవాలి, లేదంటే ఆ వ్యక్తులు బండలాంటి ఆ యొక్క హృదయము కరిగిపోవాలి. కనుక ప్రియకుమారుడు కుమార్తె, ఎవరైతే వారి హృదయాలు కరగడం లేదో, ఎవరైతే ఇంకా కరగడం లేదో వారితో నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో, ఎవరైతే నీ ప్రమోషన్ అడ్డుకుంటున్నారో, ఒక కొండ వలె ఉన్నారో, ఎప్పుడైతే వారితో నువ్వు మాట్లాడతావో, ఆ కొండ లాంటి ఆ బండ లాంటి ఆ వారి హృదయాలతో ఎప్పుడైతే మార్కు సువార్త 11:23 ప్రకారంగా మార్చబడతావో, వారి బండ లాంటి వారి హృదయాలు కూడా కరగబడతాయి. తద్వారా నీకు ప్రమోషన్ వస్తుంది. ఏదైనా ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో నాకైతే తెలియదు కానీ ప్రియ కుమారుడు కుమార్తె, కానీ నీకైతే ఒక జవాబు ఉంది, ఒక నిరీక్షణ ఉంది. మార్కు సువార్త 11:23 ప్రకారంగా దానిని మాట్లాడటం బట్టి నీ జీవితంలో ఉన్న ప్రతి కొండ తొలగిపోతుంది. కనుక ఈ దినం నుంచి మాట్లాడడం నేర్చుకో, తద్వారా ఆశీర్వాదం పొందడం నేర్చుకుంటావు. అంత మాత్రమే కాదు, నా జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు శాలరీలు ఆలస్యం అవుతున్నప్పుడు, అంత మాత్రమే కాదు, కొన్ని కొన్నిసార్లు ఉద్యోగంలో కొన్ని అవరోధములు ఎదురవుతున్నప్పుడు నేను కూడా ఆ కొండలతో మాట్లాడేవాడిని. కొంతమంది వ్యతిరేకంగా నాకు ఉన్నప్పుడు నేను వారి కొండ లాంటి వారి హృదయాలతో నేను మాట్లాడడం, వాక్యమును ఎత్తిపెట్టి మాట్లాడడం ద్వారా అనేకమైన అద్భుతాలు చూశాను. హల్లెలూయా. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, నీ జీవితంలో ఎలాంటి కొండ ఉన్నా నువ్వు మాట్లాడడం నేర్చుకో. తద్వారా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అది ఏదైనా కావచ్చు, క్యాన్సర్ అనే కొండ కావచ్చు, లేదా గుండె జబ్బులనే కొండ కావచ్చు, లేదంటే కొన్ని వ్యాధులకు మందులు లేవు, అది నీకు జీవితంలో ఒక కొండ, ఇంక నీకు నిరీక్షణ లేదు. అలాంటి కొండలతో కూడా మార్కు సువార్త 11:23 ప్రకారంగా ప్రభువా, నా జీవితంలో ఉన్న ఈ క్యాన్సర్, నా శరీరంలో ఉన్న ఈ క్యాన్సర్ అనే కొండ, ఈ క్యాన్సర్ అనే గడ్డలు ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో ఆ యొక్క కొండలన్నీ నీ జీవితంలోంచి తొలగిపోతాయి. కనుక నీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది, దీర్ఘాయుష్తో నువ్వు జీవిస్తావు. కనుక ఎలాగ జీవించాలంటే కనుక నువ్వు ఆ కొండలతో మాట్లాడడం నేర్చుకోవాలి. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, నీ జీవితంలో ఎలాంటి కొండలు ఉన్నాయో వాటితో మార్కు సువార్త 11:23 ద్వారా మాట్లాడడం నేర్చుకో. తద్వారా నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, సంఘానికి కూడా ఆశీర్వాదకరంగా ఉంటావు. కనుక క్రైస్తవుడు చేయవలసింది ఏంటంటే కన్నీటి ప్రార్థన. ఎస్, చాలామంది కన్నీటి ప్రార్థన చేస్తున్నారు, కానీ జవాబు వచ్చిందా? దేవునికి ఒక ప్రిన్సిపల్ ఉందండి. దేవుడు ఏదైతే చెప్తాడో దాన్నే చేయాలి. హల్లెలూయా. దేవుడు నీ సమస్యలతో మాట్లాడమన్నాడు. నీ సమస్యలను చూసి కృంగిపోమని చెప్పలేదు, నీ సమస్యలను చూసి ఏడవమని చెప్పలేదు, నీ సమస్యలను చూసి నిరీక్షణ కోల్పోమని చెప్పలేదు. ఆయన ఏమన్నాడంటే నీ సమస్యలను చూసి మాట్లాడమన్నాడు. ఎప్పుడైతే నీ సమస్యలతో నువ్వు మాట్లాడతావో నీ జీవితం నుంచి అవి తొలగిపోతాయి. కనుక ఈ వాగ్దానం వింటున్న నీవు ఈ దినం నుంచి నీ జీవితంలో ఉన్న ప్రతి కొండతో మాట్లాడు. తద్వారా నువ్వు అద్భుతం పొందుకుంటావు. అద్భుతం పొందుకోవడమే కాకుండా అనేక మందికి నాలాగా సాక్ష్యాన్ని కూడా నువ్వు పంచుకుంటావు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనం చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరి జీవితాల్లో ఎటువంటి కొండలైతే ఉన్నాయో, ఎటువంటి బండలైతే ఉన్నాయో ప్రభా, వాటితో మార్కు సువార్త 11:23 ప్రకారంగా మాట్లాడుతున్నాం ప్రభా. నేను ఎవరైతే వాగ్దానమును, ఈ వాక్యమును ధ్యానిస్తున్నారో ప్రభా, వారి జీవితంలో ఉన్న ప్రతి కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. నైనా నువ్వు మాట్లాడమన్నావు కనుక మాట్లాడుచున్నాం ప్రభా. బీపీలు అనే కొండ, నైనా షుగర్ వ్యాధులు అనే కొండ, గుండె జబ్బులు అనే కొండ, క్యాన్సర్ అనే కొండ, ఎయిడ్స్ అనే కొండ ప్రభా, నైనా మూలుగుల్లో వ్యాధులు ప్రభా, తలనొప్పులు ప్రభా, దీర్ఘకాల సమస్యలు, కీళ్ళ నొప్పులు ప్రభా, పక్షవాయువు, ఈ కొండలతో మాట్లాడుచున్నాను ప్రభా. మార్కు సువార్త 11:23 ప్రకారంగా వారి శరీరంలో దాగిన ప్రతి కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. వారికి ఆరోగ్యము కలుగును గాక, శక్తి కలుగును గాక, బలము కలుగును గాక. ఏదైతే ప్రభా వారి ఆహారం తింటున్నారో వారి ఆహారాన్ని ఆశీర్వదించండి ప్రభా. Thank you Lord. నైనా 120 కీర్తన 20 వచనం ప్రకారంగా నీ వాక్యమును పంపించి వారిని బాగు చేస్తున్నందుకు వందనం చెల్లిస్తున్నాను. అదే రీతిగా ప్రభా, ఎవరైతే నిరుద్యోగం అనే కొండ ఉన్నదో ప్రభా, యేసుక్రీస్తు నామమున వారి నిరుద్యోగం అనే కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. ఎవరైతే ప్రభా నైనా గొడ్రాలని కొండను మోస్తున్నారు ప్రభా, యేసుక్రీస్తు నామమున గొడ్రాలని కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. ఎవరైతే వివాహాలు జరగకుండా ప్రభా శాపాలు ఏలుబడి చేస్తున్నాయి, యేసుక్రీస్తు నామమున కొండలు ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక. వారికి వివాహాలు జరుగును గాక. Thank you lord. ప్రమోషన్లు వచ్చును గాక. బిజినెస్లో ఎవరైతే లాస్ అవుతున్నారో యేసుక్రీస్తు నామమున వారికి బిజినెస్లో నన్ను సర్వ సమృద్ధి కలుగును గాక. Thank you Lord. ఆ రీతిగా నేను మార్కు సువార్త 11:23 ప్రకారంగా మీరు ప్రతి ఒక్కరిని దీవించి అభిషేకించి ఆశీర్వదించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులని అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, ఈ దినం నుంచి నీ జీవితంలో ఏదైతే కొండలు ఉన్నాయో వాటితో మాట్లాడడం నేర్చుకో. తద్వారా అవి నీ తొలగిపోతే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ కుటుంబానికి దీవెనకరంగా ఉంటావు, సమాజానికి దీవెనకరంగా ఉంటావు. ఇంత దీవెనకరంగా, ఇంత ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు చేయవలసినది ఒకటే ఒకటి, నీ జీవితంలో ఉన్న కొండలతో మాట్లాడాలి. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, ఈ దీని నుంచి మాట్లాడడం నేర్చుకో. తద్వారా నువ్వు అభివృద్ధిని పొందుకుంటావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు నేను బయటకు వెళ్తున్నా, నువ్వు లోపలికి వస్తున్నా, నీవు నీ జీవితంలో ఎటువంటి కొండలు ఉన్నాయో, ఎటువంటి బండలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవును గాక. అనారోగ్యమైన కొండలు తొలగిపోవును గాక. బీపీలు, షుగర్లు ఇవి దీర్ఘకాలం ఉంటాయి అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అలాంటి కొండలు కూడా తరిగిపోవును గాక. క్యాన్సర్ వ్యాధికి మందు లేదని నువ్వు భయపడుతున్నావు, యేసుక్రీస్తు నామమున కొండలు కరిగిపోవును గాక. నీ బిడ్డలు దీర్ఘాయుష్తో జీవించుదురుగాక. వారి చదువులో వర్ధిల్లుదురుగాక. ఆకస్మిక మరణం ఆగిపోవును గాక. దుర్వార్తకు నువ్వు జడియకుందువు గాక. నీ ఆహారము, నువ్వు తినే ఆహారము పానీయము దీవించబడును గాక. అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండవు గాక. దేవుడి మాటలను దీవించును గాక. అందరికీ వందనాలు. షాలోమ్.